వైసీపీ పాలనలో ఏరులై పారిన నాటుసారా రక్కసి ఎన్నో జీవితాలను నాశనం చేసింది. మరెన్నో కుటుంబాలను రోడ్డున పడేసింది. మన్యం, మెట్ట ప్రాంతం అని తేడా లేకుండా ఎక్కడ చూసినా సారా రక్కసి బాధితులే. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితులు మారుతున్నాయి. సారా తాగి ఎవరూ మృతి చెందకూడదన్న ఉద్దేశంతో నవోదయం టూ పాయింట్ ఓ అనే నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఈ ఏడాది జనవరిలో ప్రారంభించిన కార్యక్రమం ద్వారా సారా తయారీదారులు, విక్రయదారులను గుర్తించి ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాల ద్వారా వారి జీవితాల్లో వెలుగులు నింపుతోంది. ఇది ప్రారంభమైన తర్వాత అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి.
ఏలూరు జిల్లాలోని మెట్ట మండలాలు, ఏజెన్సీ ప్రాంతాలు, తండాల్లో సారా తయారీ ఎక్కువగా ఉంది. కరోనా సమయంలో బయటికి వెళ్లే అవకాశం లేకపోవడం, ఉపాధి మార్గాలు తక్కువగా ఉండడంతో కొన్ని వందల కుటుంబాలు సారా తయారీకే మొగ్గు చూపాయి. ఆ తర్వాత పోలీసులు, ఆబ్కారీ శాఖ పలుమార్లు సారా తయారీపై దాడులు చేసి కేసులు పెట్టి శిక్షలు విధించినా ఆ పరిస్థితి మారనిది. అయితే ప్రతిసారి ఇలా దాడులు చేయడం, కేసులు పెట్టడం ఇది పరిష్కారం కాదని గుర్తించినటువంటి అధికారులు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నవోదయం టూ పాయింట్ ఓ ద్వారా వారికి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చూపుతున్నారు. పలు ఉపాధి మార్గాలు చూపించడం ద్వారా సారా తయారీ నుంచి పూర్తిగా బయటకు తీసుకొచ్చేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాలు ఒకప్పుడు నాటుసారా తయారీ అడ్డాలు. వైసీపీ పాలనలో మద్యం రేట్లు అధికంగా ఉండటం, నాసిరకం మద్యం అందుబాటులో ఉండటంతో చాలా మంది తక్కువ ధరకు లభించే నాటుసారాకు అలవాటు పడ్డారు. దీంతో నాటుసారా కాసేవారి సంఖ్య పెరగడంతో పాటు వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోయింది. ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడితే చాలు నెలకు ముప్పై వేల రూపాయలు ఆదాయం రావడంతో మెట్ట ప్రాంతాలు, ఏజెన్సీ, తండాలు ఇలా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా నాటుసారా తయారీ కేంద్రాలు వెలిశాయి. రెండేళ్ల క్రితం వరకు కొన్ని వందల కుటుంబాలు సారా తయారీపైనే ఆధారపడి జీవించాయంటే సారా రాక్షసి పరిస్థితి తీవ్రతకు అద్దం పట్టేది. అప్పట్లో ఒక్క ఏలూరు జిల్లాలోని తొమ్మిది మండలాల్లో ఐదు పోలీస్ స్టేషన్ల పరిధిలో నాటుసారా విస్తరించింది. కరోనా సమయంలో ఉపాధి అవకాశాలు, బయటకు వెళ్లే దారి లేకపోవడంతో ఏలూరు జిల్లాలో కొన్ని వందల కుటుంబాలు సారా తయారీకి అలవాటు పడ్డాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు, తండాలు, కొండగుట్టలపై గుట్టుచప్పుడు కాకుండా సారా తయారు చేసి దాన్ని ప్యాకెట్లలో నింపి కృష్ణా జిల్లా తేలప్రోలు మీదుగా గన్నవరం, విజయవాడ నగరాలకు చేర్చేవారు. అలా ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాసిన సారా నగరాలకి పాకి ఇక్కడి వారిని అందుకు బానిసలుగా మార్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆబ్కారీ శాఖ, పోలీసులు సంయుక్తంగా వరుస దాడులు చేపట్టారు. కొండలు గుట్టలు ఎక్కి ఎక్కడ సారా తయారీ కేంద్రముంటే అక్కడ ఉక్కుపాదం మోపి బట్టీలను ధ్వంసం చేశారు.
వేల లీటర్ల సారా ఊటను పారబోశారు. తయారీదారులపై వందల సంఖ్యలో కేసులు పెట్టారు. పలువురికి జైలు శిక్ష విధించారు. ఇక్కడితో మార్పు వస్తుందని జిల్లా అధికారులతో పాటు ఆబ్కారీ, పోలీసులు భావించారు. కానీ దాడులు జరిగిన తర్వాత కొన్ని రోజులు తగ్గినట్టే తగ్గి మళ్లీ సారా తయారీ కేంద్రాలు వెలిసేవి. ప్రతిసారి సారా తయారీ కేంద్రాలపై దాడులు చేయడం, కేసులు పెట్టడం, శిక్షలు విధించడంతోనే సమస్యకు పరిష్కారం లభించదని గుర్తించిన అధికారులు తయారీదారులకు అవగాహన కల్పించడం సహా ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చూపాలని నిర్ణయించుకున్నారు. ఈ ఏడాది జనవరిలో రాష్ట్రాన్ని సారా అక్రమ మద్యం రహిత రాష్ట్రంగా మార్చాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నవోదయం టూ పాయింట్ ఓ అనే కార్యక్రమం ద్వారా సారా తయారీదారుల్లో మార్పు తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని తొమ్మిది మండలాల్లో సుమారు నలభై మంది సారా తయారీదారులను గుర్తించిన అధికారులు వారిని జిల్లా కేంద్రానికి పిలిచి అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. సారా తయారీ, అమ్మకం ద్వారా కుటుంబాలు ఎలా చిన్నాభిన్నమవుతున్నాయి, తాగుడుకు బానిసలై చనిపోయిన వ్యక్తుల కుటుంబాలు ఎలా రోడ్డున పడుతున్నాయన్న విషయాలపై పలుమార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. దీని ద్వారా సత్ఫలితాలు రావడం ఆరంభమైంది. సారా తయారీదారుల్లో మార్పు మొదలైంది. అయితే ప్రత్యామ్నాయ ఉపాధి విషయంలో అధికారులే తమకు ఒక మార్గం చూపాలని కోరడంతో మెప్మా, ఆబ్కారీ, పోలీసు శాఖలు సమన్వయంతో సారా తయారీదారులకు వడ్డీ లేని రుణాలను మంజూరు చేశారు.
ఏలూరు జిల్లాలో నూట నలభై గ్రామాలను సారా ప్రభావిత గ్రామాలుగా గుర్తించాం. అప్పుడు మనము ఇనిషియల్గా వన్ ఫార్టీ విలేజెస్ని ఐడెంటిఫై చేశాము. ఆ వన్ ఫార్టీ విలేజెస్లో ఈరోజు పరిస్థితి ఏంటంటే అండి, ఒక agency mandal thirty nine villages five agency మండల్స్లో తప్ప మిగతా అంతా పూర్తిగా కంట్రోల్ అయింది. ప్రజలు కూడా బాగా కోఆపరేట్ చేసి మన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవతోటి డిఆర్డిఏ వారి సహకారంతో ప్రత్యామ్నాయ ఉపాధి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. ముప్పై ఒక్క లక్షలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ సొమ్మును తీసుకొని మంచి మంచి కార్యక్రమాలు అంటే చికెన్ కొట్టు పెట్టుకోవడం, కిరాణా స్టోర్ నడపడం, మిల్క్ బిజినెస్ స్టార్ట్ చేయడం, అలాంటి ప్రాక్టీసెస్ ద్వారా వాళ్ళు నాటుసారా వృత్తిని పూర్తిగా విడిచిపెట్టారు.
మనం డిఎల్సి కూడా పెట్టాం, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ. ఆ కమిటీలో నూట ఒక్క గ్రామాల్ని, పదకొండు మండలాన్ని సారా రహిత గ్రామాలుగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ నూట నలభై గ్రామాల్లో సారా మీద, కేవలం సారా మీద ఆధారపడి బతికే కుటుంబాలను కూడా గుర్తించాం. వాళ్ళలో నలభై కుటుంబాలు, నలభై మంది ముందుకొచ్చారు. వాళ్ళకి కలెక్టర్ గారు పీడీడీఆర్డీ సూచనలు ఇచ్చి ముప్పై ఒక లక్షల నలభై వేల రుణాలు, అంటే వడ్డీ లేని రుణాలు మంజూరు చేయడం జరిగింది. వాళ్ళు ఆ రుణాలు తీసుకొని ఏమేమి పనులు చేస్తున్నారు అనేది కూడా మేము చూస్తున్నాం, పర్యవేక్షిస్తున్నాం.
తొలి విడతలో అధికారుల సహకారంతో ఇరవై రోజుల క్రితం నలభై మంది లబ్ధిదారులకు సుమారు ముప్పై ఒక్క లక్షల రూపాయల రుణం మంజూరైంది. ఈ రుణాన్ని స్త్రీ నిధి, ఉన్నతి, బ్యాంకు లింకేజీ ద్వారా యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు అందించారు. ఈ డబ్బుతో వారు వివిధ ఉపాధి మార్గాలను ఎంచుకొని ముందుకు సాగుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కిరాణా, పాల వ్యాపారం, పాడి, హోటల్, మాంసం దుకాణాలు ఇలా నచ్చిన రంగంలో ఆదాయ మార్గాలు కల్పించారు. ఎన్నో ఏళ్లుగా సారా తయారీ వృత్తిలో ఉంటూ అనేక అవమానాలు, విమర్శలు ఎదుర్కొన్న వారంతా ప్రస్తుతం ఇలా పలు వ్యాపారాలు చేసుకుంటూ గౌరవంగా జీవనం సాగిస్తున్నారు.
మొత్తం నలభై మందిని మనం గుర్తించి వీళ్ళందరినీ మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎక్సైజ్ శాఖ ద్వారా పం రప్పించి సో వీళ్ళందరి చేత ప్రమాణం చేపించి మనం ఎప్పుడు ఇంకా సారా కాయమని, స్పూరియస్ లిక్కర్ తయారు చేయమని ప్రభుత్వం వారు ఏదైతే అవకాశం ఇచ్చారో ఇదంతా లోన్ ద్వారా కొంత డబ్బులు మనం ఆ వ్యాపారం చేయటం ద్వారా డబ్బులు సంపాదించుకుంటూ పాత వృత్తికి మేము దూరంగా ఉంటామని చెప్పి ప్రభుత్వం ద్వారా ప్రమాణం కూడా చేపించి నవోదయం టూ అన్న స్కీము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన దగ్గర నలభై మంది లబ్ధిదారులకి మనం సక్సెస్ఫుల్గా చేస్తాం. వీళ్ళందరూ కూడా చాలా వరకు యూనిట్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. సారా పూర్తిగా నిర్మూలించడానికి, అలాగే గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో మరి తెలియక తెలిసి తెలియక ఎప్పుడన్నా తప్పు చేసినా దాన్ని సరి చేసుకుని అందరి ముందు ప్రమాణం చేసి మేము ఇంకెప్పుడు సారా కాయమని ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని మేము జీవన ప్రమాణాలు అలాగే జీవనోపాధులు మేము సంపాదించుకుంటాం, లైవ్లీహుడ్ చేసుకుంటాం అని చెప్పి వీళ్ళందరూ చేశారు.
లాక్డౌన్లో సారా కాశానండి. ఇప్పుడు పట్టుకున్నారు, మాకు కోర్టుకు పంపించారు, కేసు రాశారు. కేసు ద్వారా మాకు లోన్ ఇచ్చారండి, యాభై వేలు లోన్ ఇచ్చారు. ఇతను షాప్ పెట్టి బతకమని ఆ కేసు కొట్టేశారు. అది యాభై వేలు ఇస్తే షాప్ పెట్టుకున్నానండి.
ఇంతకుముందు మా ఆయన వాళ్ళు సారా కాసేవాళ్ళు. ఆ పోలీసులు వచ్చేవాళ్ళు, తీసుకెళ్ళేవాళ్ళు. మాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఆ తర్వాత పట్టుకున్న తర్వాత మొత్తం మీటింగ్ పెట్టి వాళ్ళని కూర్చోబెట్టి, మీరు ఆ పని చేయకండి, మీకు వ్యవసాయం చేసుకోవడానికి మేము సహాయం చేస్తాం అని చెప్పి యాభై వేలు సహాయం లోన్ ఇచ్చారు, సహాయం చేశారు. ఇప్పుడు దాంతో మేము వ్యవసాయం చేసుకుంటున్నాం. ఈ గొర్రెలు అవి తీసుకున్నాం, అది కూడా అది మేపుకుంటున్నాం.
కేసు పెట్టి సబ్ జైలుకి తీసుకెళ్లారు. తర్వాత మళ్ళీ పిలిచి వాళ్ళే మీకు లోన్ ఇస్తాము, ఈ సారా కాయకుండా శుభ్రంగా ఏదో ఒకటి పనులు చూడండి చెప్పారు. అప్పటి నుంచి ఆ లోన్ వచ్చిన కాడ నుంచి గేదెలు కొని సారా అంటే మానేశాం.
ఇల్లు గడవడానికి ఇబ్బంది ఉందని మేము మందు కాసామండి. ఇప్పుడు మానేసాం. మానేసి లోన్ తీసుకుని గేదెలు తీసుకున్నాను.
మీ వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మందు వద్దు ఏమొద్దు, మీరు ఏదైనా వ్యాపారం చేసుకుని తిట్టారు. తిడితే సరే సార్ ఏదైనా మీరే దారి చూపిండి అని చెప్పాము. వాళ్ళేమో మా డ్వాక్రా ద్వారాగా లోన్ ఇచ్చారు యాభై వేలు. యాభై వేలు ఇస్తే ఒక గేదె కొనుక్కొని ఇలా పాలు చే అమ్ముకుంటా బాగానే సాగిపోతున్నా. ఇప్పుడైతే పర్వాలేదు సార్.
మొదటి విడతలో నలభై మంది లబ్ధిదారులను గుర్తించిన అధికారులు రెండో విడతలో మరికొంతమందిని గుర్తించి వారికి పలు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చూపడం ద్వారా ఏలూరు జిల్లాను సంపూర్ణ సారా రహిత జిల్లాగా మార్చేందుకు కృషి చేస్తున్నారు. మరికొన్ని రోజుల్లోనే సారా రహిత జిల్లాగా జిల్లాను ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు.
ఏలూరు జిల్లాలో తొమ్మిది మండలాల్లో మొదటి విడత కింద సుమారు నలభై మంది లబ్ధిదారులను గుర్తించినటువంటి జిల్లా అధికారులు వారికి సుమారు ముప్పై లక్షల రూపాయలు అందజేశారు. ఈ ముప్పై లక్షల రూపాయలు అందుకున్నటువంటి లబ్ధిదారులు ప్రస్తుతం పాల వ్యాపారం, కిరాణా షాపులు, చికెన్ దుకాణాలు నడిపిస్తూ జీవనోపాధి పొందుతున్నారు. గతంలో ఎన్నో అవమానాలు, విమర్శలు ఎదుర్కొన్నటువంటి వీళ్ళందరూ కూడా ప్రస్తుతం ఉన్నతంగా బతుకుతున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, ఏలూరు జిల్లా.